అలా వేయడానికి వచ్చినాం బొప్పారం చెరువుకి. చెరువులో ఘోరమైన చేపలు ఉన్నాయి. ఇది మా మామదే చెరువు. మా మామ ఘోరమైనడు, ఒక్క చేప కూడా పట్టరాదు. కానీ చేపలు పట్టడానికి వచ్చినాం. అదే ట్రై చేస్తాను, అదే చూస్తున్నాం ఫ్రెండ్స్.
ఎవరికి చేపలు పట్టరాదు ఇందులో. ఇక మావాడు చూసిన వెరైటీ చేస్తాడు.
ఇక మామోడు మామ మామ అని ఘోరమైన కాడ కట్టలేదు, చేయి పట్టేస్తా. ఇగో ఇగో ఫ్రెండ్స్, ఇగో చూడండి, ఇగో కట్టలేదు ఇగో చేప పట్టదు ఇదే. కానీ మేము కొన్ని చేపలు పట్టినాం ఫ్రెండ్స్, కొన్ని చేపలు పట్టినాం.
అది ఎవరు పట్టిర్రు? నువ్వే నువ్వే అని చెప్పు మామ.
ఇగో నేనే పట్టిన కొన్ని ఇగో చేపలు. కనీసం సాయంత్రం పులుసుకి అయితే ఖచ్చితంగా ఇవి సెట్ అయితే, కానీ కర్రీకి అయితే కుదరదు. ఫ్రైకి
కర్రీ కుదురుతుంది. ఇంకో రెండు పడతాయి ఇక.
పులుసుకి అయితే
ఓకే, ఇంకో రెండు పడతాయి.
చూద్దాం. అక్కడ లొకేషన్ ప్రతాప్గిరి గుట్ట, ఇక్కడ చెరువు. అలా మేము కూర్చుంటాం. ఇక అవి ఎప్పుడన్నా పడాలి. కొన్ని అయితే పులుసు మందం అయితే పడ్డాయి, ఇక అవి ఎప్పుడైనా పడినాయి. ఇక ఆయన కూడా యూట్యూబరే. ఇక పడదాకా చూద్దాం ఫ్రెండ్స్. చేప పడతాయి. సైకిల్ వాళ్ళు ఇంటికి పోతారు కానీ మేము పోవుడు అవుతలేదు. మా చేపలు పట్టుడు అయితే లేదు, మేము పోవుడు అయితే లేదు. కట్ట మీద కైకిల్లో పోతారు. అల్లం కూడా తీయ, అల్లం కూడా చూపెట్టు.
అద్దా
కట్ట మీద కైకిలో పోతారు కానీ మనం పోవుడు అవుతలేదు. మరి
మామ వచ్చిందే తీసుకురా.
చేపలు పడతానా అమ్మ?
పట్టుండ్లి, పట్టుకొని తినుండ్లి.
కట్టేది ముసల్దానికి భలే కారడ్డం ఆడుతుంది.
ఇక కట్టె మనకు చెప్పాడు, ఎందుకంటే మనం ఫేమస్ అవుతాం. అరే సన్నగా జింకపోతుంది మామ. గుంజి అది అంతే. దానికి అర్థం ఏంటి తెలుసా?
దొంగ చేపలు అయినాయి ఫ్రెండ్స్. ఈ దొంగ చేపలు ఉట్టిగానే పిండి అంతా తింటాను కానీ ఒక్క చేప పడతలేదు.
ఆల్రెడీ పట్టుకొని పోతానని దానికి అర్థం. అది అటు పట్టుకుపోతే నువ్వు ఇటు గుంజాలి మాది. అది ఓంగా
మనం బాగా పైకి పెట్టాము.
కొంచెం కిందికి.
ఫోటో తీస్తాను.
పైకి కనబడుతుంది.
ఎనుకున్న వాళ్ళను ఎనుకున్న వాళ్ళు పడతారు.
అరే ఇగ్గినట్టు అమ్మా.
అప్పుడు కాదు మునగాలే, ఒకసారి మునిగితే పని అవుతుంది.
పెద్ద
బుడుగు బుడుగు గలిచ్చిందంటే పడ్డది పో. దూరమైన పోతాంది ఇట్లా వాడిగో, అదో దూరమైన చేప పోతాంది ఇట్లా వాడి.
మాట్లాడద్దు మామ,
పడతాను. ఎర్ర బొంగని చూసి రాగానే అది బొంగని కట్టలే.
నీకు పడతాయి నాకు పడతాయి చూద్దాం ఇక.
ఓకే.
దూకుతా అంటేనే తెలియదు మన అడుక్కుపోయిందా ఏంది? అవ్వ అడుక్కుపోయి ఉన్నది ఎట్లేదు.
ఇదంతా బాగా పొడుగు గట్టి.
బాగా పొడుగు కట్టిన మరి పోతే అడుక్కే పోతాను, లేకుండా మీదే వెళ్తాం.